హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి రాను రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు, ఐదో తేదీలో మనకి అకాల వర్షాలు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఏప్రిల్ రెండో వారంలో మనకి అల్పపీడనం వచ్చేసి వాయుగుండంగాను ఆ వాయుగుండం వచ్చేసి తుఫానుగా మారే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న డబుల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతున్నాయి. అలాగే మనకి కొన్ని భాగాల్లో ఎండల తీవ్రత అనేది ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదవుతున్నాయి. అలాగే మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లా వ్యాప్తంగా మనకి అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే మనకి సాయంకాలం సమయంలో ఉక్కపోత అనేది అధికంగా నమోదవుతుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి ఏప్రిల్ మొదటి వారంలో మనకి అకాల వర్షాలు అనేవి నమోదవుతాయి. రేపటి వరకు మనకి ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతాయి. అలాగే ఏప్రిల్ రెండు నుంచి మనకి ఉష్ణోగ్రతలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే తెలంగాణ, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అధిక ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. ఇక్కడ చూస్తున్న పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లా మీదుగా మనకి ఒక ఉపరితల ద్రోణి అనేది ఏర్పడి ఉంది. ఆ ఉపరితల ద్రోణి ప్రభావంతో మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో మనకి రాత్రి సమయంలో మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో వడగండ్ల వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రం అలాగే రాయలసీమ జిల్లా వ్యాప్తంగా నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య ఈ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి సాయంకాలం లేదా రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఏప్రిల్ మూడు, నాలుగో తేదీలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అనంతపురం, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాలు అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో వడగండ్లతో నమోదయ్యే అవకాశం అయితే ఏప్రిల్ మూడు, నాలుగు తేదీల్లో నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని భాగాల్లో మోస్తారు వర్షాలు, మరికొన్ని భాగాల్లో అతి భారీ వర్షాలు అనేవి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే ఏప్రిల్ మొదటి వారంలో రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ప్రజలు, రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే తమ పండించిన పంటను జాగ్రత్త పరచుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి మార్చి చివరి వారంలో కూడా మనకి అకాల వర్షాల ముప్పు అనేది రాయలసీమ జిల్లాలో ఎక్కువ ప్రభావం చూపించింది. కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే మనకి ఏప్రిల్ రెండు, మూడు, నాలుగో తేదీల్లో అకాల వర్షాలు అనేది తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు ఈ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని చోట్ల వడగండ్ల వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఏప్రిల్ మూడు నాలుగు తేదీలో నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా అంటే కదిరి, పామూరు, వింజమూరు, దర్శి ఈ ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ఏలూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఇలాంటి వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ మరియు రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి వడగండ్ల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఏప్రిల్ మొదటి వారంలో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి ఏప్రిల్ రెండో వారంలో ఒక తుఫాన్ అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఏప్రిల్ ఆరో తారీఖున ఒక అల్పపీడనంగాను అది ఏప్రిల్ ఏడు నాటికి వాయుగుండంగానే మారే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి ఈ తుఫాన్ అనేది ఉత్తర తమిళనాడు అలాగే దక్షిణ కోస్తా మీదుగా ప్రయాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. జస్ట్ ఇది ఒక వాయుగుండంగా మారే అవకాశం అయితే కనిపిస్తుంది, తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపించడం లేదు. ఇంకా మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఇది ట్రాక్ మారి ఇది తుఫాన్గా మారుతుందా లేదా వాయుగుండం బలపడిపోతుందా, అలాగే ఆ అల్పపీడనం వాయుగుండ ప్రభావంతో మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రస్తుతం మనకి ఏప్రిల్ మొదటి వారంలో అకాల వర్షాలు అనేవి రాయలసీమ, తెలంగాణ రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ అయితే అకాల వర్షాల ముప్పు అనేది ఉంటుంది. కాబట్టి రైతుల ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.